కూటమి నాయకులకు కార్యకర్తలకు నా సోదరి సోదరి మనులకు స్థానిక ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు ముఖ్యంగా అధికారులకు కూడా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ సంక్రాంతి భోగి సంక్రాంతి కనుమ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు సంక్రాంతి పండుగ ఘనంగా చేసుకుంటున్నారు ఎందుకంటే సంక్రాంతి పండగ అంటే ముఖ్యంగా రైతులు ఇందాకే గారు చెప్పారు రైతులందరూ పంటలు ఇంటికి తీసుకొచ్చి బంధువులందరినీ పిలుచుకొని ఓ పక్క ఊర్లో సంబరాలు జరుగుతాయి ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో ఉన్నా కూడా సంక్రాంతి పండగ అందరూ ఊరికి రావాలనుకుంటారు మరి యావత్తు దేశంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ రోజు గత ఐదు సంవత్సరాల కిందట మన ప్రభుత్వంలో సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల పోటీ ఇక్కడే ఇదే వేదిక మీద మనం పంచుకున్నాం గత ఐదు సంవత్సరాల్లో చాలా మంది మహిళలు అడిగారు అమ్మా మీరు సంక్రాంతి ముగ్గులు పెట్టలేదు సంక్రాంతి ముదుగులు పెట్టలేదు అంటే ఖచ్చితంగా మన ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు మళ్ళీ సంక్రాంతి సంబరాలు గ్రామీణ స్థాయి నుంచి అప్పుడు సంక్రాంతి సంబరాలు చేస్తామని చెప్తాం మీరు ఏ నమ్మకంతో అయితే ఈ రాష్ట్రం బాగుపడుతుంది ఈ రైతాంగలు బాగుపడతారు పరిశ్రమలు వస్తాయి ఉపాధి వస్తుంది సంపద సృష్టించగలరు అని ఏ నమ్మకంతో అయితే శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని నమ్మకంతో ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి కోసం మీ చవితన కోసం మీరు ఓటేసి వేయించి గెలిపించిన మీ అందరికీ చేస్తు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం ఈ రోజు నిజంగానే రాష్ట్ర ప్రాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి నాకు కూడా చాలా ఇంకా ఇంకా బాగా చేయాలి నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేస్తాం ఇక్కడ పార్టిసిపేట్ చేసిన నా మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను ఒక్క పులి పిలవగానే ఒక్క పులి పిలువగానే మీ కళలన్నీ అన్ని బయటకు వచ్చాయి నిజంగా సాక్షాత్ నిజంగా దేవతలు వచ్చి ముగ్గురు వేసినంత ఆనందంగా ఉంది నిజంగా చాలా సంతోషంగా ఉంది ముగ్గులు కూడా చాలా బాగా వేశారు అదే విధంగా మరి ఈ రోజు ఒక చదువే కాదు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉండాలి అన్నిట్లోనూ పిల్లలు కూడా అన్నిట్లో ఉండాలి ఒక పక్క స్పోర్ట్స్ ఒక పక్క కబడ్డీ ఆడారు మా పెద్ద నాయకులందరూ ారాటాడారు ఇంకా అదేంటి ఆడారు అదే పరంగా కోడి పందాలు పొట్టి పొట్టెండ్లు పొట్టెండ్లు మరి పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలు ఇలాంటి అందరం కలిస్తే గెట్ టుగెదర్ లాగా జరిగి ఒక పండగ అంటే ఈ పండగలో అందరం కలిసి ఇలా సంబరాలు చేసుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం ఏదైతే మాట చెప్పారా ఆ మాట ప్రకారం మానేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెన్షన్ వస్తుందా లేదమ్మా వస్తా ఉందా మరి మహిళలందరూ బాగుండాలి మహిళలకు ఆ రోజు దాఖా తెచ్చింది మానేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు దీపం కింద సిలిండర్లు రెండు స్టవ్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం దీపం టూ కింద మీకు సిలిండర్లు వచ్చాయా లేదా వచ్చాయా మహిళలు మీరే చెప్పాలి మరి సిలిండర్లు వచ్చాయి మీరు మనసులో అనుకుంటా బస్సు ఎప్పుడు ఫ్రీ అని దగ్గరలో బస్సు కూడా ఫ్రీగా వదలబోతున్నాం అదే విధంగా తల్లి వందనం కింద కూడా మరి మన ప్రతి స్కూల్ పిల్లల అకౌంట్ లో స్కూల్ యజమాన్యం అకౌంట్ లో తల్లి వందనం కూడా దగ్గరలో నెక్స్ట్ ఇయర్ లో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి మీకు తల్లి వందనం కూడా పడుతుంది రైతన్నుల పండగ ఇది ముఖ్యంగా రైతులకు పెద్దపీటేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పక్క పల్లె పండుగలు మొదలైన ఒక పక్క పొలం పిలిచింది గత ఐదు సంవత్సరాల్లో అధికారులు ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు రాజకీయ నాయకులు ఎక్కడ తిరుగుతున్నారో తెలియదు ఈ రోజు ఒక పక్క నాయకులు రాజకీయ నాయకులు మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులందరూ గ్రామ పాట పట్టారంటే అది అభివృద్ధి అంటే ఒక పక్క రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి పొలం పిలిచింది కార్యక్రమంలో రైతన్నులు ఏ పంట పెట్టాలి ఏ పంట పెడితే ఏ విధంగా గిట్టుబాటు వస్తుంది అదే విధంగా ఏ మందులు వారని వాళ్ళు పండించిన పంటను ఎక్కడ మనం మార్కెటింగ్ చేయాలి అదే విధంగా ఎరువులు నాణ్యతమైన ఎరువులు నాణ్యతమైన విత్తనాలు ఇస్తున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం అంతేకాదు గత ఐదు సంవత్సరాల్లో డ్రిప్ ఇరిగేషన్ లేరు ఎక్కడైనా డ్రిప్ ఉందా మరి దగ్గరలోనే మన సెన్సీ లో కూడా ఈ రోజు మళ్ళీ దగ్గరలోనే మనం ట్రిప్ ఇవ్వబోతున్నాం స్పింక్లర్లు ఇవ్వబోతున్నాం మరి రైతు భరోసా అన్నాం అది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన రోజు మనం కూడా రిలీజ్ చేస్తున్నాం మీకు అందరికీ తెలియజేస్తున్నాం ఇది ఇది ఒక మంచి ప్రభుత్వం అని కూడా మీకు అందరికీ తెలియజేసుకో ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు చాలా సంతోషం మరి ప్రైజులు ఇచ్చారు ప్రైజులతో పాటు ఎవరైతే పార్టిసిపేట్ చేసినారో వాళ్ళందరికీ మహిళలందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుందని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ విధంగా మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత భోజనం కూడా ఏర్పాటు చేస్తాం అందరూ భోజనం చేసుకొని మరొకసారి మీకందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్